So hello guys, welcome back to my channel G K Baba. So చాలా మంది R R B group D case related చాలా వీడియోస్ చూస్తున్నారు. సో నేను ఒక ప్రాసెస్ చెప్తా. సో ఈ ప్రాసెస్ ద్వారా మీరు ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్ నుంచే మనకు R R B group D court case related updates చూడొచ్చు. అఫీషియల్ వెబ్సైట్, ఓకే, గూగుల్లో పోయి మనకు క్యాట్ క్యాట్ కేస్ సెర్చ్ చేయండి. ఓకే, క్యాట్ కేస్ అని సెర్చ్ చేయండి గూగుల్లో పోయి. సో మీకు ఏంటంటే క్యాట్ది క్యాట్ది హోమ్ పేజ్ కనిపిస్తుంది. ఓకే, క్యాట్ది హోమ్ పేజ్ పైన క్లిక్ చేయండి. అఫీషియల్ బెంచెస్ అని ఉంటుంది. బెంచెస్ బెంచెస్ పైన మనకు బెంచెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. Principal bench New Delhi, principal bench New Delhi పైన క్లిక్ చేయండి. సో నెక్స్ట్ మనకి ఇది ఓపెన్ అవుతుంది. సో మనకు కేస్ టైప్ ఏదంటే మనకు ఒరిజినల్ అప్లికేషన్ సెలెక్ట్ అయి చేయండి కేస్ టైప్ పైన. నెక్స్ట్ మనకు case number case number two ninety six కొట్టండి. నెక్స్ట్ మనకు ఎంటర్ కేస్ ఇయర్ అంటే మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనకు కేస్ ఇయర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మనకు ఆర్ఆర్బి గ్రూప్ డి కేసు వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకు మోర్ డీటెయిల్ పైన క్లిక్ చేయండి. మోర్ డీటెయిల్ పైన క్లిక్ చేస్తే మనకు ఆర్ఆర్బి ఇది మనకు అఫీషియల్ ఇది R R R B group D group D కనిపిస్తుందా మీకు? R R B group D official court case the official మనకు నోటీస్ వచ్చేస్తుంది. ఓకే, సో ఈడ పోయి మీరు చెక్ చేసుకోవచ్చు. సో హియరింగ్ మనకు లాస్ట్ హియరింగ్ డేట్ ఎప్పుడు ఉండే? ఫోర్త్ మనకు నవంబర్న హియరింగ్ డేట్ ఉండే. సో మనకు ఈడ ఆర్డర్స్ మనకు నెక్స్ట్ లిస్టింగ్ డేట్ ఇవ్వలేడు. ఈడ కరెక్ట్ చూసే మీరు నెక్స్ట్ లిస్టింగ్ డేట్ ఖాళీగా ఉంది అంటే జడ్జ్ అయితే డిసిజన్ తీసుకున్నారు. సో ఆర్డర్ రిజర్వ్డ్ అంటే జడ్జ్ డిసిజన్ తీసుకున్నాడు, కానీ జడ్జి దగ్గరే ఉంది డిసిజన్, ఇంకా డిస్పోజ్ చేయలేదు డిసిజన్. దగ్గర మనకు ఆర్డర్ ప్రొనౌన్స్డ్ కానీ ఆర్డర్ డిస్పోజల్ కానీ వస్తే మనకి ఈడ సో మనకు టూ టు త్రీ డేస్లో మనకు డిసిజన్ వచ్చేస్తుంది. ఓకే, సో అఫీషియల్గా మనకు టూ టు త్రీ డేస్లో డిసిజన్ వచ్చేస్తుంది. Group D R R B group D కేసుకి సంబంధించిన డిసిజన్ వచ్చేస్తుంది. సో చాలా మంది యూట్యూబ్లో మనకు ఫోర్ టు టెన్ వీడియోస్ చూస్తున్నారు డైలీ. సో మీరు వీడియోస్ చూసే అవసరం లేదు, మీరే అఫీషియల్ వెబ్సైట్లో పోయి చెక్ చేసుకొని చూడొచ్చు. సో ప్రాసెస్ కూడా చెప్పిన. ఓకే, సో ఇక్కడ మీరే చెక్ చేసుకోవచ్చు అఫీషియల్ వెబ్సైట్లో విజిట్ చేసి. ఓకే.